కొల్హాపూర్ ఏనుగు ఎలా సుప్రీంకోర్టు నుంచి మహారాష్ట్ర వాసుల నుంచి గుజరాత్లోని వంతారకు చేర్చడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. గుజరాత్లోని ఎవరైతే అంబానీ ఫ్యామిలీ ఏదైతే డెవలప్ చేసిందో వంతారాను, ఆ వంతారాలో ఉంచాలని డిసైడ్ చేసింది సుప్రీంకోర్టు. బట్ ఆ ఊరి ప్రజలంతా కూడా ఈ కొల్హాపూర్లో ఒక మఠంలో ఇది పెరగడం జరిగింది. చిన్నప్పటి నుంచి చాలా ప్రేమగా ప్రతి ఒక్కరిని ఆదరిస్తూ ప్రేమిస్తూ ఆ మఠంలో, అది కొల్హాపూర్ మఠంలో అది పెరగడం జరిగింది. దీన్ని మాధురి అని కానీ మహాలక్ష్మి, మహాదేవి అని ఏనుగును పిలుస్తూ చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు. ఇటీవల ఏనుగు కళ్ళు కనిపించకపోవడము, ఆర్థరైటిస్ ఇట్లా కొన్ని రోగాలతో ఈ ఏనుగు సఫర్ అవుతుందని తెలుసుకొని పెటా అని ఒక వ్యవస్థ ఉంటుందన్నమాట. People for ethical treatment of animals అని పెటా అని ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది. ఆ ఆర్గనైజేషన్ వాళ్ళు కోర్టుకు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఇది మహారాష్ట్ర నుంచి గుజరాత్కు వెళ్ళిపోయి అక్కడ వంతారాలో ఇది ట్రీట్మెంట్ పొందాలి, రెస్ట్ తీసుకోవాలి, ఇంకా అలరించదు అనే విషయాన్ని తెలియజేయడం జరిగింది. కానీ ఆ ఊర్లో ఆ ఏనుగుకున్న బాండింగ్ ఏదైతే ఉందో ఊర్లో అది వెళ్ళిపోతుందని తెలిసి ఊర్లో ప్రతి ఒక్కరు కంటి తడి పెట్టారు. అలానే ఏనుగు కూడా ఇక్కడ ఎమోషన్ అయిపోవడం చాలా బాధాకరం, చాలా బాధపడ్డారు చుట్టూ ప్రతి ఒక్కరూ కూడా. ఈ కొల్హాపూర్ ఏనుగు ఏదైతే ఉందో దేవునికి పూజలు అందిస్తూ ఊరు వాళ్ళని అందరినీ ఆహ్లాదించుకుంటూ ఉండే ఏనుగు ఈరోజు వెళ్ళిపోవడం చాలా బాధాకరం అనే విషయం ఊరి వాళ్ళంతా తెలపడం చాలా బాధపడ్డారు. మొత్తం ఈ కొల్హాపూర్ ప్రజలందరూ కూడా జియోను వ్యతిరేకించడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఇది వంతారకు వెళ్ళడం వాళ్ళకి అస్సలు ఇష్టం లేదు. ఇది మా రైట్, ఇది మా కల్చర్, ఏనుగు ఉండడం వల్ల మాకు చాలా శుభం జరుగుతుందని మేము భావిస్తున్నాం. ఆ ఏనుగు వెళ్తుంటే ప్రతి ఒక్కరూ కంటతడి పెట్టి అది వెళ్లకుండా ఉండాలని మళ్ళీ సుప్రీంకోర్టు ఎక్కడం కూడా జరిగింది. అక్కడ కూడా ఫేవరబుల్గా వంతారకు రావడం జరిగింది. వంతారకు ఎందుకు పంపిస్తున్నారంటే అక్కడ మెడికల్ ఫెసిలిటీస్ ఎక్కువ, రీహాబిలిటేషన్ సెంటర్, ఏనుగులకు సపరేట్గా ఒక పాండు కూడా కట్టేయడం జరిగింది అంబానీ కొడుకు. అందుకని మేము కోర్టు ఆదేశాన్ని పాటిస్తున్నాం. కానీ అక్కడి ప్రజలు మాత్రం ఎమోషనల్ అయిపోయారు. ఎందుకంటే మెయిన్గా వాళ్ళు చాలా అది ప్రైడ్గా ఫీల్ అవుతారు. అటువంటి ఒక ప్రైడ్ని తీసుకొని వెళ్ళిపోతున్నారని చాలా బాధపడ్డారు. జియోని ఇప్పుడే బాయ్కాట్ జియో అని చేయడం జరిగింది. జియో సిమ్, జియో బ్రాండింగ్ను ఇప్పటికే వాళ్ళు అవాయిడ్ చేయడం కానివ్వండి, దానికి ఆపోజిట్గా ప్రొటెక్షన్స్ చేయడం కానీ జరుగుతూ ఉంది. దీనిపైన ఎవరిది కరెక్ట్ ఎవరిది రాంగ్ అనే విషయాన్ని మనం ఆలోచించాల్సి ఉంది. అక్కడ ఏనుగు వెళ్తూ ఉంటే ఏనుగు కూడా కంటి తడ పెట్టి ఊరి నుంచి వెళ్ళడం జరుగుతూ ఉంది. అనంత్ అంబానీ మాత్రం ఏం చెప్తున్నారంటే మేము కోర్టు ఆర్డర్స్ మాత్రమే ఫాలో చేస్తున్నాం, మాకు ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ లేదు అనే విషయాన్ని తెలియజేయడం జరుగుతూ ఉంది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేసి చెప్పండి. ధన్యవాదాలు.